ఆదిలాబాద్ లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ఇష్టం లేదని, అందుకే ఇక్కడ గవర్నర్ సంతకం పెట్టకుండా అక్కడ పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టకుండా అడ్డుకుంటుందని ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి విమర్శించారు. శనివారం బీసీ జేఏసీ పిలుపునిచ్చిన బంద్కు సంఘీభావంగా ఆదిలాబాద్ పట్టణంలో పార్టీ శ్రేణులతో కలిసి బైక్ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. కైలాష్ నగర్ లోని ప్రజా సేవా భవన్ నుండి ప్రారంభమైన బైక్ ర్యాలీ పట్టణంలోని పలు ప్రధాన కూడళ్ల గుండా కొనసాగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గిమ్మా సంతోష్, అల్లూరి అశోక్ రెడ్డి, కొండా గంగాధర్, గుడిపెల్లి నగేష్, చరణ్ గౌడ్ పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బంద్కు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తా ఉన్నది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీల కులగణన చేసి ఎంపరికల్ డేటాతో సహా బీసీలకు రిజర్వేషన్లు 42% కల్పించాలని తీర్మానించి నిండు శాసనసభలో తీర్మానం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నర్ ఆమోదం కోసం పంపింది. గవర్నర్ గారు ఉద్దేశపూర్వకంగా బీజేపీ మోడీ కేంద్ర ప్రభుత్వ ఏజెంట్ గా పనిచేస్తూ ఆ బిల్లుని తొక్కిపెట్టిండ్రు. ఈ రోజు మళ్ళీ రాష్ట్రపతి ఆమోదానికి బిల్లు పంపినా కూడా రాష్ట్రపతి ఆమోదించలేదు ఇంతవరకు కూడా. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తూ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అంగీకరిస్తున్నట్టు బీజేపీ రాష్ట్రంలో నటిస్తోంది. కానీ కేంద్రంలో పార్లమెంటులో చట్టం చేయాల్సినటువంటి బాధ్యత బీజేపీ మీద ఉంది. లేదా గవర్నర్ని సంతకం చేయమని ఆదేశించవచ్చు, లేదా రాష్ట్రపతి గారినే డైరెక్ట్ గా సంతకం చేయమని ఆదేశించవచ్చు. వీటన్నిటినీ తొక్కిపెట్టి.